ఆందోళనకు సిద్ధమైన ఆశావర్కర్ల తమ నిరసనలు కొనసాగిస్తున్నారు. ఆశా వర్కర్స్ యూనియన్ పిలుపుమేరకు విశాఖలో ముప్పై ఆరు గంటల ధర్నా, వంటావార్పు కార్యక్రమం చేపట్టింది. కనీస వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రభుత్వ సెలవులు, సంక్షేమ పథకాల అమలు, గ్రూప్ ఇన్సూరెన్స్ అమలు చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆశావర్కర్లు గలమెత్తి నినాదించారు. ప్రభుత్వం తమ సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహారిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
బెనిఫిట్స్ కల్పించాలి. మరణించిన ఆశా వర్కర్ల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. కనీస వేతనం చెల్లించాలి. ఆశా వర్కర్ల పనిభారం తగ్గించాలి. ఆశా వర్కర్ల పనిభారం తగ్గించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. కనాలి.